Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నా పేరు బి కుల్దీప్ నారాయణ్. నేను ఫస్ట్ BSc Saikrishna degree కాలేజ్లో చదువుతున్నాను. సో నా లైఫ్కి నేను మొట్టమొదటి ఓటు హక్కుని ఈసారి యూజ్ చేయబోతున్నాను. సో మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఎలక్షన్స్ మా కరెక్ట్ ఓటు హక్కుతోనే రావడం కూడా మాకు ఆనందంగా ఉంది. సో ఈసారి మా ఓటు హక్కుని, మా జీవితంలో ఫస్ట్ ఓటు హక్కుని మేము మాకి సరిపడ్డ అండ్ ప్రపంచానికి కాకుండా ఈ రాష్ట్రానికి మేలు చేసే ముఖ్యమంత్రిని మరియు ఎమ్మెల్యేలను, తదుపరి నాయకులను ఎంచుకోవాలని మాకు ఆలోచన ఉంది. సో మా ఫస్ట్ ఓటును వేస్ట్ చేసుకోకుండా ఒక సరైన లీడర్కి కానీ కరెక్ట్ బాధ్యత ఉన్న లీడర్కి వేసి ఆ లీడర్ని మేము గెలిపించుకుంటామని ప్రమాణం చేసుకుంటున్నాము.
మొట్టమొదటిసారిగా నాకు కూడా ఓటు హక్కు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఓటు హక్కును మాత్రం ఖచ్చితంగా వినియోగించుకుంటాం. ఎందుకు అంటే మన రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించే వారిని, మంచి అభివృద్ధి చేసేవారిని మేము ఓటు వేసి వారిని గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. నా ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకుంటా. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా సరైన నాయకుడినే మేము ఎంచుకుంటాం.
ఓటు హక్కు అనేది నాకు ఇప్పుడు 18 ఇయర్స్ తర్వాత వచ్చింది. అంటే ఓటు హక్కు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఓటు హక్కు వల్ల నేను మంచి మా ప్రాంతానికి, మా స్టేట్కి మంచి చేసే సీఎంని నేను ఎంచుకోగలన సంతోషం నాకుంది. ఎందుకంటే ఒక మంచి నాయకుడు వస్తేనే మన విద్యార్థులకు కానీ ఏదైనా సంస్థకు కానీ మంచి చేస్తారు. ఇంకా నా ఓటు నేను సదుపాయంగా వినియోగిస్తానని కోరుకుంటున్నాను.
ఓటు హక్కు అనేది నాకు రావడం 18 ఇయర్స్ క్రాస్ అయినాక నాకు వచ్చింది. దానివల్ల చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకంటే పరిపాలన చేసే నాయకులు ఏ విధంగా చేస్తారు, సొసైటీని ఏ విధంగా డెవలప్ చేస్తారు అనేది మనం చూసి మనకి మంచి అనిపిస్తే, మనకు డెవలప్మెంట్ కనిపిస్తే సొసైటీలో వాళ్ళని మనస్ఫూర్తిగా ఎన్నుకోవాలి. ఎందుకంటే ఒకరు చెప్పేది వినక మనం చూసింది ఏం చేస్తున్నారు అనేది చూసి వాళ్ళని ఎంచుకునే హక్కు మనకి వచ్చింది అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. దాన్ని బట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
నాకు ఈ ఓటు హక్కు రావడం ద్వారా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు ఉన్న హక్కు అనేది ఎవరు ఎలా మన మీద వర్క్ చేస్తున్నారు అనేది నేను తెలుసుకోగలుగుతున్నాను. ఎవరికైనా 18 ఏళ్ళు వచ్చిన తర్వాతనే ఓటు హక్కు అనేది వస్తుంది. మనము ఒక రాజకీయ నాయకుడిని నియమించుకోవడానికి ఓటు హక్కు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఓటు హక్కు రావడం ద్వారా మనంతకు మనము మనల్ని పరిపాలించే వాళ్ళని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు వాళ్ళు మనకి ఏం మంచి చేశారో దాన్ని బట్టే వాళ్ళని ఎన్నుకుంటాము. అలాంటి చూసి ఓటు నాకు వచ్చిన మొదటి ఓటు హక్కులో నేను ఎవరికి ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా నీతి నిజాయితీతో ఉన్న రాజకీయ నాయకుడిని ఎన్నుకుంటానని.